హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం కొమరగిరిపట్నం సంత మార్కెట్కి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ రకరకాల చేపలు ఉన్నాయి. గోదావరి చేపలు ఎక్కువ ఉన్నాయన్నమాట. చూద్దాం, చాలా బాగుంది. ఈ సంత మార్కెట్ వచ్చి కొమరగిరిపట్నం ఆలమూరు మండలంలోని కోనసీమ జిల్లాలో ఉందండి. కొమరగిరిపట్నం వచ్చి వాడలోకి ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ కొమరగిరిపట్నం బెదురుమూరు లంక రెండు కలిపిన సంత అండి. ఇది బోర్డర్లో ఉంటాయి.
వంద.
ఎంత ఎంత కమ్మారన్నా కొయ్యంగా? ఆరు యాభై. ఎన్నో ఒక ఐదు వేలు అవుతుందా?
రెండు కేజీలున్నర, రెండు కేజీలున్నర, రెండు కేజీలు.
అంతేనా? ఒకటి
అన్నా ఏంటి లేవు
యూట్యూబ్ అన్న
నువ్వా? మా ప్రైజ్ ఏం లేదు మరి.
ప్రైజ్ మీద ఉంది ఉంది యూట్యూబ్లోనే మీ నెంబర్ యూట్యూబ్లో మేము నెంబర్లు పెడతాను,
నువ్వు ప్రైజ్ లేదు ఎందుకు? మన మాకు ఏంటో నువ్వు చూసుకోవడం, నీకు వస్తుందని ప్రైజ్ మాకేం రాదు కదన్నా. మీరు ఎంత కష్టపడుతున్నావు దాన్ని బట్టి.
మీ నెంబర్లు ఇస్తానన్న, అదే పెద్ద ప్రైజ్ మనీ. మీరు సేల్లో ఉన్నారు కదా,
ఫ్రెష్ చేపలు కావాలి, నెంబర్ ఫోన్ చేయండి అన్నారు, సరిపోతుంది.
అంతే అన్న.
అలాగే ఉండదు మనకి మనకి ఈ గుడిలో మూడు గుడిలో
యూట్యూబ్ అన్న
ఓకే,
మార్కెట్ ఎలా ఉందని చెప్పి
రెండు కావాలి కదా, రెండు రెండు కేజీలు.
కావాలంటే అది అక్కడ నేను మళ్ళీ వస్తాను. అది తీసుకుంటారా అంతరా అని.
ఇంకా మాట్లాడు.
ఏంటి వద్దన్నారా? అదే చాలా మంచి చెప్పిందో.
ఏంటన్నా ఇవి ఇది కట్ చేపలా? ఎంతన్నా? పువ్వు ఉందా? వారం వారం అన్నా డైలీ డైలీ ఉంటుంది ఇది. డైలీ టైం చేస్తారు. మూడు మూడు అంటికా మూడున్నర టైంకా? ఆహా, మార్కెట్ డైలీ ఉంటుందా అంటున్నాను.
వారం రోజుల సరుకు ఒక రోజు దొరికిచ్చు, నెల రోజులు అలా ఎండిపోద్ది మా వ్యాపారం.
అదే మీ పేరేంటన్నా చెప్పన్నా పర్లేదు.
సత్యబాబు అన్న, సత్యబాబు
మీరు ఎక్కడికన్నా పార్సల్ పంపమని పంపుతారా చేపలు ఏమన్నా?
పార్సల్ పంపుతాం. ఇక్కడ దగ్గరికి వస్తే మా దగ్గరికి వస్తే పంపుతాం, మా దగ్గరకు వస్తే పంపుతాం.
అదే దగ్గరలో ఏమన్నా ఏరియాలో మీ నెంబర్ చెప్పన్నా
Double nine eight eight double nine six nine three eight four
ఒకసారి మరి చెప్పు.
double nine eight nine nine six nine three eight four.
అన్నీ సముద్ర చేపలు చేస్తారు.
సముద్రం కదా అంత గోదావరి, గోదావరి సముద్రం వేలు
ఇవన్నీ గోదావరినా? అంటే కొయ్యంగలో
కొయ్యంగల కదా గోదావరి, సముద్రంలో కష్టం
ఎంత అమ్ముతారన్నా కొయ్యంగలో?
అనా.
ఇది ఎంత అమ్ముతున్నారు కొయ్య?
అంటే కేజీలు బట్టి సైజుని బట్టి అమ్ముతాం.
ఇది ఎంత?
ఇది ఎనిమిది వందలు అన్న, అది ఏడు వందలు.
అంటే ఏసీ బేరం పట్టుకెళ్ళిపోయారు కాబట్టి బేరం చెప్పరు.
డైరెక్ట్
నూట డెబ్బై రూపాయలు అవుతుంది. నూట డెబ్బై
లేదు లేదు అంటే రాదు గురు.
పీతలు అలా ఉండండి. ఎవరైనా తెస్తున్నారు అసలు? అసలు దొరకట్లేదు. రేటు కంపెనీ రేటు పంపించేస్తున్నారు. పాడు కట్టేసి ఇప్పుడు ఇచ్చేస్తున్నాను.
కట్టి పరుగులు కొయ్యం పరుగులు మీరు అన్నదానికి రూపాయి తగ్గించి చెప్పాను, అందులో టేస్ట్
ఆ లాస్ట్ది ఉంది నూట డెబ్బై. ఇది
నాలుగు వందలు
నువ్వు ఇరవై
బాగానే
అనేక ఒక యాభై రూపాయలు డిఫరెన్స్ చెప్తాను
వంద తక్కువ
వంద పీతలు యాభై రూపాయలు.
మేము. ఒక యాభై రూపాయలు డిఫరెన్స్ చెప్తాం.
బేరం చెప్పలేదు గురు నేను.
చెప్పండి మరి వాళ్ళకి తెలియాలి కదా మరి.
లేదు లేదు, నేను అది
చెప్పినంత ఇచ్చారు వాళ్ళను.
వందండి. ఇది ఏంటిది?
అది గొరకనా, అది కచ్చడా అంటారు దాన్ని. ఇంకో రెండు మూడు రకాలు ఉన్నది దాంట్లో. కచ్చడా ఉంది, అది కేజీ రెండు వేల రూపాయలు. ఇది కేజీ మూడు వందలు, అది కేజీ మూడు వేలు.
అది ఎంత ఉంటుంది మీ దగ్గర ఉన్నది?
మ్యాక్సిమం ఇది వంద రూపాయలు వస్తుంది అన్న, అర కేజీ రూపాయలు వస్తుంది
వంద రూపాయలు. Thanks
అని అయినా
ఇరవై తగ్గిందన్నా బాబు ఎనభైకి.
మీ బెస్ట్
యూట్యూబ్ ఛానల్లో వస్తుంది అన్న. మిమ్మల్ని పెట్టకపోతే ఎలాగా?
రెండు వందల యాభై, అది రెండు వందలు,
మీరు కనబడితేనే కదా మార్కెట్ ఎలా ఉంటుంది, ఎవరు ఎలా ఉంటున్నారు అని తెలుస్తుంది. వాళ్ళు వచ్చి కొంటారు కదా మీ దగ్గర.
మూడు వందల యాభై. Double nine
పోగు నూట యాభై.
ఇంట్లో రెండు ఉన్నాయండి.
Thanks అన్న, చెప్పినందుకు thanks అంటున్నాను నేను.
అన్నా
ఏ సూపర్ ఉన్నారు అబ్బా. నేను మేమన్నా
ఒక్క తీసుకుంటే మీకు ఎక్కువ అనుకుంటారు.
తాత సొరలు ఎలా అమ్ముతున్నావు?
ఇవ్వండి, ఈ మూడు వందకి వేస్తాను, మూడు వందకి వేస్తాను.
గోదావరి ఏనా నేనే
అవి సముద్రం అండి, ఈ గోదావరి రైలు, గోదావరి చేపలు అవి అంటే సముద్రం సొరలే పాడు
డైలీ వేస్తావా? డైలీ వేస్తావా?
చేస్తున్నా.
ఏదైనా అదైతే బుధవారం గురువారం అలాగే ఉండదు.
కాదు, డైలీ వచ్చి వాళ్ళు చదువుకుంటే డైలీ వస్తాం, లేకపోతే పూట డైలీ వస్తాం.
డైలీ మూడింటికి వస్తారండి? మూడే వద్దండి రావడానికి?
ఇక్కడ మధ్యాహ్నం మూడు మూడున్నర చిల్లర అవుతుంది వచ్చేస్తాం.
మధ్యాహ్నం మూడింటికా? మూడా.
తొందరకాడ వచ్చేస్తాం.
ఇవన్నీ కట్ చేపలే అన్న.
కట్ సార్ నేను
పోగెంత ఉందా అది?
వంద. ఇంకొక ఆయన వచ్చేవారండి,
ఎవరో రమణ
కొంచెం నీ మీద ఎత్తాడు.
సన్నంగా రోడ్డుగా ఉంటాడు నా మీద ఎత్తడం.
ఎందుకు ఇచ్చే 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 యాభై ఏమి లేదు ఇంకా.
అరిసిన పాములు అయ్యా.
వంద రూపాయలు తమ్ముడు. అసలు పనిదా చెరువులో పరిగెత్తనట్టు కానీ
ఎంత?
చిన్న చేసామంటే మరి చిన్న చేయకపోతే మీ ఊళ్ళో వ్యాపారాలు చేస్తున్నారు.
ఏంటి?
ఏంటండి తాత? వంద పచ్చి వందకి వేస్తున్నా. ఆర్చి చేసి
నీది అయిపోయి చూసాను.
వంద రూపాయలు. ఇంకేం తమ్ముడు?
లేదండి అసలు నీకు చెప్పండి, నేనే చెప్తాను. ఆయన ఐదు అడిగాడు, ఆయనకి వేసి మీరు మీరు వేసారు.
మొత్తం నాలుగు నాలుగు వందలు
నాలుగు వందలు ఐదు వందలు
అటుకెళ్ళండి.
ఏమనుకుంటే ఇవాళకి ఏం లేవండి. ఇప్పుడు కూడా మెత్తలేదు.
ఏంటన్నా కష్టాలు అయ్యి?
ఏదన్నా
ఎంత పోగల?
ఇది మూడు వందలు.
మూడు వందలు
అదే
ఇది మూడు వందల యాభై చెప్తే ఇది ఇంకా చెప్పలేవు, ఎనభై రూపాయలు చెప్పలేము. రెండు యాభై రెండు యాభై లేవండి.
దగ్గర అయ్యి
జలుగులు అంటారండి.
ఎంత అయ్యి?
వంద రూపాయలు నాలుగు.
ఏ
ఈ కన్నింగ్రలు రెండు, ఈ కట్టుబడులు రెండు.
యాభై వంద వంద రూపాయలు అలాగే.
వంద రూపాయలు చెప్తాను, ఎంత ఇస్తాను?
వంద రూపాయలు వచ్చాయి. తినంటే వచ్చాయి, తినంటే వచ్చాయి.
నేనంటే అవన్నీ వచ్చాయి.
మరి వాళ్ళు తినరు పడిగింది, నేను ఒక
మీరు సైలెంట్గా బాగా తినేస్తామే.
తినేస్తాను, అవి అన్నాక బాధ కదా.
చేసుకున్నాం.
అయిపోయింది తమ్ముడు.
అదేంటి
నాకు చూపించు, టిక్ వస్తుంది, నేను ఆనాలు పెట్టుకుంటాను.
బజ్జీలు కొడతామేమో.
రెండు వందల యాభై.
మళ్ళీ చెప్తాను, రెండు వందల యాభై ఏమైనా మరి
నాలుగు సార్లు కైసట్లేదు. అయ్యో,
బ్యాంక్ కాడికి వెళ్ళి బిజీగా ఉంది, మళ్ళీ రా అన్నాడు.
ఈ ఎలాగండి తొందరలు?
చెప్పాను.
ఈ ఎలాగండి తొందరలు?
ఇది రెండు వందల యాభై అండి. ఇది నూట యాభై.
ఇప్పుడు దగ్గర రెండు బాగా
పిల్లలు ఉన్నాయి ఇప్పుడు.
నాకు నేను ఎక్కడ
వంద వేసాను.
ఇవి ఎలా అమ్ముతున్నారమ్మా వీటికి?
యాభై రూపాయలండి.
పేరేంటి?
సవడాలండి.
మా ఓన్ కెమెరా లేదా ఏమన్నా డిపార్ట్మెంట్ దాంట్లో?
డిపార్ట్మెంట్ కదండి, యూట్యూబ్ అన్న అంతే.
యూట్యూబా? ఏంటది యూట్యూబా?
డిపార్ట్మెంట్ ఏం లేదు.
యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకో.
travel with dhana అని కొడితే వస్తుంది. travel with dhana అని కొడితే వస్తుంది అన్న.
Traveller Dhana,
travel with dhana.
Travel with Dhana.
అంతే.
Yeah.
Finally ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నానండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.